Hello అందరికీ, welcome back to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో ఫ్రెండ్స్, ఇవాళ ఒక మంచి రెసిపీతో అయితే మేము ముందుకైతే వచ్చేసాను. సో ఈ రెసిపీ వచ్చేసి ఏంటో తెలుసా అండి? semiya chakkara pongali. జనరల్గా మనం రైస్ పెసరపప్పుతోని చక్కెర పొంగలి చేసుకుంటాం కదా. సో ఇంకా రానున్నది పండగల సీజన్ కాబట్టి ఖచ్చితంగా పండగలకి స్పెషల్ స్వీట్ రెసిపీస్ చేయాలి అని చెప్పి అందరం అనుకుంటూ ఉంటాము. ఎప్పుడుగా రొటీన్గా బియ్యం పెసరపప్పుతో కాకుండా ఒకసారి semiya పెసరపప్పుతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా
రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఈ రెసిపీ నచ్చితే please like, share, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం మంచి మంచి ఫుడ్ బ్లాగ్స్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయన్నమాట. ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా semiya chakkara pongali రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక చిన్న కప్పు పెసరపప్పు వేసుకుంటున్నానండి. semiya చక్కెర పొంగల్లో మెయిన్ ఇంగ్రీడియంట్ semiya అండ్ పెసరపప్పే. సో పెసరపప్పు తీసుకొని పెసరపప్పు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. సో వేయించుకున్న తర్వాత శుభ్రంగా వాష్ చేసుకొని కొంచెం సేపు నానబెట్టుకోవాలి పెసరపప్పుని. సో అలాగే వేసుకుంటే అంత టేస్టీగా ఉండదు కాబట్టి ముందుగా కొంచెం లో మంటల మంట అనేది లో పెట్టేసుకొని వేయించేసుకోవాలి. పెసరపప్పు అయితే కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసి శుభ్రంగా రెండుసార్లు వాష్ చేసుకొని కొద్దిగా వాటర్ని వేసుకొని నానబెట్టుకోవాలి. సుమారు గంట పాటు నానబెట్టుకుంటే మంచిగా ఉంటుందండి. మీకు అంత టైం లేదు అనుకుంటే ఒక పది పదిహేను నిమిషాలైనా నానబెట్టుకొని కుక్ చేసుకోండి. సో నేను ఇక్కడ semiya చక్కెర పొంగిల్లో semiya పెసరపప్పుతో పాటు సగ్గుబియ్యం కూడా తీసుకున్నానండి. పెసరపప్పు ఒక కప్పు తీసుకుంటే సగ్గుబియ్యం ఒక రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను చాలు. సగ్గుబియ్యం అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, తప్పకుండా వేసుకోవాలని రూల్ ఏం లేదు. నేను ఏదో ఇంకా మరింత టేస్ట్ ఇవ్వడం కోసం చక్కెర పొంగలికి సగ్గుబియ్యం వేస్తున్నాను. ఈ రెండు కూడా సుమారుగా గంట పాటు నానబెట్టుకున్నానండి కొద్దిగా వాటర్ని వేసేసుకొని. ఇప్పుడు మరలా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని ఇందులోకి నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పుని వేసేసుకొని కొద్దిగా వాటర్ని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. పెసరపప్పుతో పాటు సేమ్ టైంలో ఇందులోనే కొంచెం మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసేస్తున్నాను. సగ్గుబియ్యం సపరేట్గా పెసరపప్పు సపరేట్గా ఏం ఉడికించుకోవాల్సిన అవసరం ఏం లేదు, రెండు సమానంగా ఉడికించుకోవచ్చు. సుమారుగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకుంటే సరిపోతుందండి.
ఒకవైపు పెసరపప్పు అండ్ సగ్గుబియ్యం ఉడుకుతుందండి, మరోవైపు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని వేయించుకోవాలి. నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్లో అయితే పొడుగ్గా కట్ చేశాను. బాదం, కాజు, కిస్మిస్ తీసుకున్నాను. వీటితో పాటుగా కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకున్నాను. ఎండు కొబ్బరి ముక్కల ప్లేస్లో ఫైనల్లీ మీకు దగ్గర అది లేకపోతే ఎండు కొబ్బరి పొడి కూడా వేయొచ్చు ఈ పాయసంలో. లేదు అనుకుంటే పచ్చి కొబ్బరి ముక్కలు ఉంటే పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు.
సో వాటి వల్ల టేస్ట్ అనేది బాగా ఉంటుందన్నమాట. అక్కడక్కడ తగులుతూ కిస్మిస్ అయితే కంపల్సరీగా వేసుకోవాలి ఈ చక్కెర పొంగల్లో, చాలా బాగుంటుంది. సో ఎండు కొబ్బరి ముక్కల్ని పొడుగ్గా కట్ చేసుకుని వేసేసుకున్నాను. వీటిని దోరగా వేయించుకోవాలండి. వేయించుకున్న వాటిని పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఇదే ప్యాన్లోకి ఏ కప్పుతోనైతే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో నేను ఇక్కడ రోస్టెడ్ semiya తీసుకుంటున్నాను. సో రోస్టెడ్ semiya ని ఆల్రెడీ రోస్టెడ్ ఉంటాయి కాబట్టి వాటిని మరలా వేయించుకోవాల్సిన అవసరం లేదు. బట్ నెయ్యి ప్యాన్ ఉంది అని చెప్పేసి నేను మరలా కొంచెం ఫ్రై చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర రోస్టెడ్ semiya లేకపోతే దాని ప్లేస్లో మీరు నార్మల్ semiya తీసుకొని ఇదే ప్యాన్లో నెయ్యిలో మంచిగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఒక రెండు నిమిషాలు అలా దూరగా ఉన్న వాటిని మళ్ళీ వేయించుతున్నానండి నెయ్యిలో. ఆ తర్వాత ఏ గ్లాస్తోనైతే ఏ కప్పుతోనైతే మనం semiya తీసుకున్నామో అదే కప్పుతోని ఒకటిన్నర కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్లో semiya ని ఉడికించుకోవాలి. నార్మల్ semiya కంటే ఈ రోస్టెడ్ semiya తొందరగా ఉడికిపోతుంది అండ్ పొల్లులు పొల్లులు వస్తుంది. మరోవైపు ఫ్రై చేసి నానబెట్టి ఉడికించుకుంటున్న పెసరపప్పు సగ్గుబియ్యం అనేది ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. పెసరపప్పుని మరీ ముద్ద ముద్ద ఉడికించుకోవద్దు, కొంచెం పుల్లు పుల్లు పలుకులు పలుకులుగా ఉండాలి. అలా ఉంటేనే semiya chakkara pongali చాలా బాగుంటుంది. ఇంకోవైపు semiya కూడా ఉడికిపోయిందండి వాటర్లో. సో ఇప్పుడు ఈ రెండింటిని కూడా ఒకటే దాంట్లో కలిపేయాలి. ఇప్పుడు ఉడుకుతున్న పెసరపప్పు సగ్గుబియ్యంలోకి కొంచెం వాటర్ ఉంటాయి కదండి, వాటర్ ఉండగానే ఉడికిపోయిన semiya ఉంది కదండి, అది కూడా ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చక్కెర పొంగలి పాయసం అంటేనే పాలు, పాలు లేనిది ఏ స్వీట్ చేయలేం. తర్వాత ఇప్పుడు ఇందులోకి మూడు కప్పుల చిక్కటి పాలను తీసుకోవాలి. సో నేను ఇక్కడ మెజర్మెంట్స్ అన్నీ కూడా ఒక కప్పు ఒక గ్లాస్ లాగా చొప్పున తీసుకున్నాను. ఒక గ్లాస్ పెసరపప్పుకి ఒక గ్లాసు semiya తీసుకున్నాను, రెండు టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం తీసుకున్నాను. అలాగే గ్లాస్ చొప్పున తీసుకున్నట్లయితే ఏ గ్లాస్తోనైతే మనము పెసరపప్పు semiya తీసుకున్నామో అదే గ్లాస్తోని మూడు గ్లాసుల లేదా మూడు కప్పుల పాలను తీసుకోవాలి. మంచి చిక్కటి పాలు, కాచి చల్లార్చిన పాలు లేదా పచ్చి పాలు ఏదైనా పర్వాలేదు. అవి వేసేసుకొని మళ్ళీ పాలల్లో సగ్గు బియ్యాన్ని, పెసరపప్పుని, semiya ని ఉడికించుకోవాలి. ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. సో ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం మంచి ఫ్లేవర్ కోసం అయితే నేను యాలకుల పొడి యాడ్ చేస్తున్నాను. అలాగే ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇవన్నీ యాడ్ చేసుకున్నాక కొంచెం నెయ్యి తక్కువైనట్టు అనిపిస్తుంది. మనం ఎక్కడ కూడా నెయ్యి ఎక్కువ యూజ్ చేయలేదు, జస్ట్ డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవడానికి మట్టుకే యాడ్ చేసాం కాబట్టి మరి కొంచెం మీది నుంచి నెయ్యి వేసేసుకొని బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పాయసం అదే చక్కెర పొంగలి పూర్తిగా చల్లగా అయిన తర్వాత స్వీట్నెస్ కోసం మనం ఇప్పుడు ఇక్కడ బెల్లాన్ని పొడి వేస్తున్నాం అన్నమాట. నా దగ్గర తాటి బెల్లం పొడి ఉంది కాబట్టి నేను అదే వేసేసుకుంటున్నాను. ముప్పావు కప్పు దాకా వేసుకున్నాను. బాగా మిక్స్ చేయాలి. బెల్లం వేయగానే ఆటోమేటిక్గా కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. సో అంతేనండి. సో కొంచెం మనం వేడిగా ఉండగానే బెల్లం వేసినట్లయితే పగిలిపోతుంది కాబట్టి సో అది కంప్లీట్గా గోరువెచ్చగా లేదా చల్లగా అయిపోయినాకనే బెల్లం వేస్తే బాగా మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. సో ఫైనల్లీ దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకున్న బాగానే ఉంటుంది, కూల్ కూల్గా తిన్నా బాగానే ఉంటుంది. జనరల్గా మనము ఇంట్లో ఏ ఫంక్షన్స్ ఉన్నా లేదా ఏదైనా వ్రతాలున్నా పూజలున్నా ఖచ్చితంగా ఏదో ఒకటి పాయసమో స్వీటో చేస్తూ ఉంటాము. ఈసారి కొంచెం వెరైటీగా semiya chakkara pongal ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టండి, అలాగే దేవునికి నైవేద్యంగా పెట్టండి. చాలా బాగుంటుంది రెసిపీ, సింపుల్ రెసిపీయే, అంత లెంతీ ప్రాసెస్ ఏమీ కాదు. సో మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. రెసిపీ నచ్చిందా? నచ్చితే please like, comment and subscribe. మీరు రెసిపీని షేర్ చేయండి. సో పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తుంది. నేను కలుస్తాను మరొక మంచి వీడియో, షార్ట్ అండ్ కంటెంట్ ఉన్న video, devotional video and food బ్లాగ్తో. అంతవరకు thank you, bye, నమస్తే.